హలో అండి, welcome back to our channel SreeluConcharla. ఈరోజు నా స్టూడెంట్తో నేను చేపిస్తున్న వర్క్ ఏంటో తెలుసా అండి? అర్థమవుతుందా ఎవరికైనా? అదేనండి, బ్రైడల్ వర్క్ అయితే వేపిస్తున్నానండి. హాఫ్ పట్టు మీద, పట్టు శారీ మీద బార్డర్ ప్యాచ్ బ్రైడల్ వర్క్ అయితే వేపిస్తున్నానండి. చాలా బాగా వచ్చింది, చాలా బాగా చేసిందండి. నీట్గా ఉంది వర్క్ కూడా. ఫస్ట్ హ్యాండ్ ఏమో నేను చేసుకుంటూ చూపించానండి. సెకండ్ హ్యాండ్ తనే సెట్ చేసింది. ట్యాబ్లో సెట్ చేసి పెట్టి వర్క్ అయితే వేసామండి. క్లాత్ని పట్టుకోవాలి కదా, పైన మనం మడుచుకుంటూ కుట్టుకుంటూ రావాలి కదా, పైన క్లాత్ని కూడా జాగ్రత్తగా పట్టుకుందండి. మిషన్స్ సూదులతో భయం కానీ జాగ్రత్తగా చేసిందండి. దగ్గరుండి బ్రైడల్ వర్క్ అయితే వేయించానండి. ఈరోజు నా స్టూడెంట్ నేర్చుకుంది బ్రైడల్ వర్క్ డిజైన్. ఎలా ఉందో వర్క్ అంతా కూడా ఒకసారి చూసేయండి. ఆన్లైన్లో నేర్చుకోవాలని అనుకున్న వాళ్ళు ఎవరికైనా కూడా ఆన్లైన్లో నేర్పిస్తానండి. ఎటువంటి వర్క్స్ అయినా కూడా కొరియర్ కూడా చేస్తామండి. ఎవరికైనా ఎక్కడికైనా మీరు కొరియర్ చేయండి, మేము వర్క్ వేసి కొరియర్ చేసి పంపిస్తామండి. ఆల్ డిజైన్స్ are available అండి. ఎవరికైనా మెయిల్ చేయాలన్నా కూడా మెయిల్ అయితే చేస్తామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ చూడాలి అంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిజైన్ కూడా అయిపోవచ్చిందండి. పైన కింద బార్డర్ అయిపోయింది, పైన వర్క్ అయితే స్టార్ట్ చేసిందండి. వర్క్ ఎలా ఉందో కూడా చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. Thank you so much అండి. బాయ్.